వాలంటీరు వైఎస్ఆర్కి ఓటేయండి, మళ్ళీ వచ్చేది జగనన్నే, మాకు మళ్ళీ పథకాలు తీసేస్తాము అన్నీ వాళ్ళే చెప్తున్నారు. ఆఫీసర్లు వచ్చి అర్ధరాత్రి కాడ 11 వరకు అదే పనే చేస్తున్నారు. వాళ్ళు వచ్చి ఆఫీసర్లతో ఏం పని ఉంది ఆఫీసర్లకి ఇవాళ కాడ వచ్చేకి ప్రతిరోజు అదే పని చేస్తారు. చూస్తూనే ఉన్నాం, ప్రతి ఇంటికి తిరుగుతున్నారు. అనకూడదు అనకూడదు అంటే పొంద అంటానే ఉన్నారు, వస్తున్నారు వాళ్ళు. ఏం దీనికి ఎల్ఎస్ఆర్ కమిషనర్కి అర్జీ పెట్టండి, పెట్టాలా నా ఎంతవరకు అది వాళ్ళు గండించాలి వాళ్ళందరినీ.
మీరు వాళ్ళతో మాట్లాడినారు కదా, ఏం చెప్పినారు?
వాళ్ళు ఏమంటారు, మేము ఎవరో సర్వేకి వస్తున్నాము, అదేదో జనాభా లెక్కలంట, ఓ క్యాస్ట్ సర్టిఫికేట్ అంటారు.
ఏం సర్వే చేస్తున్నారు? అందరూ పనుకున్నాక ఏం చేస్తారు?
అందరూ పని గురించి వస్తారు, ఏం చేయాల? అందరూ లెక్క వాలంటీర్లు వాళ్ళు వీళ్ళంతా వైఎస్ఆర్కి ఓటేయండి, వైఎస్ఆర్కి ఓటేయండి అని చెప్తారు. అందుకే కడవాలు వేసుకొని తిరగండి అమ్మా మీరు కూడా ఆఫీసర్లకు చెప్తున్నాము.
ఏం చెప్పారు వాళ్ళు?
ఏం చెప్పరు, మేము ఏదో సర్వేకి వచ్చినాము అని చెప్తున్నారు. పారిపో ఉరుకుతున్నారు కారు వేసుకొని, నిలబడుకోకుండా.
సరే, ఏం జరిగింది?
ఈరోజు రుద్రంపేట పంచాయతీలో ఎస్సీ కాలనీ, బీసీ కాలనీ కింద వైఎస్ఆర్సీపీ నిర్ణయించిన వాలంటీర్స్, ఆఫీసర్స్ వచ్చి కుల గలంకాలు అని చెప్పేసి ప్రతి ఇంటిని వాళ్ళు రావడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ వచ్చిన తర్వాత ఇక్కడ ఏం జరుగుతుందంటే మహిళలందరికీ వచ్చేది జగనన్న ప్రభుత్వమే, జగనన్న వస్తేనే మీ ఇంటి అందరికీ పథకాలు వస్తాయి, మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పార్టీ కానీ ఆయన గెలిస్తే మీకు పథకాలన్నీ ఆపేస్తాడని మహిళలందరినీ భయభ్రాంతులు గురి చేస్తున్నారని ఈనాడు ప్రభుత్వం, వాలంటీర్లు వ్యవస్థ అంతా కూడా. ఇప్పుడు సచివాలయానికి వెళ్తే టైం అయిపోయిందని చెప్పేసి అభ్యర్థిస్తే ఏదైనా ఒక అప్లికేషన్ తీసుకొని టైం అయిపోయింది రేపు రాపోండి అంటారు. మరి ఇంత టైంలో వాళ్ళకి చేయాల్సిన అంత ప్రియారిటీ ఏమొచ్చింది, ఇంత అవసరం ఏమొచ్చింది? వైఎస్ఆర్ కండువాలు వేసుకొని పనిచేస్తే హ్యాపీ. ఒక ప్రభుత్వ ఉద్యోగి మేము కట్టే పన్నుల ట్యాక్స్తో జీతాలు తీసుకుంటూ ప్రభుత్వానికి పరోక్షంగా ప్రత్యక్షంగా సహకరించుకుంటూ తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ కార్యకర్తలకు కానీ ఎంత ఇబ్బందులు గురి చేస్తుందంటే ఈనాడు ప్రభుత్వం అంత ఇబ్బందులు గురి చేస్తుంది. ఇక్కడున్న మహిళలు మాకు ఫోన్ చేస్తే మేము వచ్చాము ఈరోజు, అన్న ఈ వాలంటీర్ వ్యవస్థ ఆఫీసర్లు వచ్చి ఏదో మేము పనికి పోయి వచ్చింటాము, ఏదో నాలుగు అన్నం నాలుగు మెతుకులు తిని పడుకుంటే నిద్ర లేపి ఇంటి డీటెయిల్ అంతా తీసుకుంటూ మీరు వైఎస్ఆర్ పార్టీకి ఓటేయండి, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే మీకు ఈ పథకాలన్నీ ఆపేస్తారని భయపెడుతున్నారు. అంటే చేతగాక భయపెట్టే పరిస్థితి కూడా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఈనాడు దిగజారింది. ఇంతకంటే దారుణం ఏముంది? ఆఫీసర్లు ఇంతకంటే దారుణంగా ఎందుకు కండువాలు వేసుకొని పనిచేస్తే హ్యాపీ, కండువాలు లేకుండా మేము కట్టే ట్యాక్స్తో మీరు జీతాలు తీసుకుంటూ ఒక ప్రభుత్వానికి ఈనాడు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి కొమ్ము కాయడం నిజంగా దుర్మార్గమైన చర్య అని చెప్పి తెలియజేస్తున్నాం.
ఈరోజు రుద్రంపేట ఎస్సీ కాలనీ, బీసీ కాలనీ మొత్తం ఈ వాలంటీర్లు తీసుకొని ఒక ఆఫీసర్ వచ్చి ఈ టైంలో రోజు 2 రోజులైంది 12 1 గంట వరకు ప్రతి ఇంటింటికి పోయి వాళ్ళు ఏదో పనికి పోయి వచ్చి ఇంటి దగ్గర ఉన్నా కూడా ఇంటి డోరు తట్టి వాళ్ళని లేపి మీకు ఈ రకంగా ఈ వైఎస్ఆర్కి భరోసా మీరు ఇస్తే మేము రేపొద్దున మీకు అన్ని పథకాలు వస్తాయి, ఈ తెలుగుదేశం వస్తే మీకు ఏంటివి రావని అందరికీ భయభ్రాలు ఇది వర్తించి
కులగణన మాత్రమే చేస్తున్నాము అంటున్నారు, మీరు ఏదో ఆరోపిస్తున్నారు.
కులగణన అని వాళ్ళు చెప్తా ఉన్నారు. మనకి బయటికి చెప్పేది కులగణన, ఇది లోపలికి పోయి అడిగేది వేరే ఇది ఉంది వాళ్ళ దగ్గర, వైఎస్ఆర్ ఓటేయండి అని.
వైఎస్ఆర్ కోటేయండి.
ఇప్పుడు అదే ఆఫీసర్లు కండవా వేసుకొని ఇంటింటికి పోయి ప్రచారం చేస్తే మేము కూడా అనం కదా. ఈ టైంలో వచ్చి ఇది అంటే ఆడోళ్ళు మాకు ఫోన్ చేసినారన్న ఇట్లా వస్తా ఉన్నారు, మాకు ఇబ్బంది అవుతుంది అని. దానికి వాలంటీర్లు ఒక ఆఫీసర్ వచ్చి ఇది చేయడం కరెక్ట్ కాదని మేము వచ్చి ఆమె మేడంని అడిగేతలకి ఆమె సమాధానం కూడా చెప్పుకోకుండా పోతాంది. దానికి ఇది ఖండించాలా అని మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
ఇక్కడ రుద్రంపేటలో వచ్చేసి మన వాలంటీర్లు వచ్చేసి ఒక ముగ్గురు నలుగురు పక్క వైసీపీ వాళ్ళు ఉన్నారు. నైట్ టైం కూడా ఫోన్లు చేసేది, మిస్సోళ్ళకి ఫోన్ చేసేది, వైసీపీనే వస్తుంది, వైసీపీకి ఓటేయాలని చెప్పేది. ఈ విధంగా చేసుకుంటా ఒక మేడంని తీసుకొచ్చారు. ఒక 4-5 రోజుల నుండి కంటిన్యూ చేస్తున్నారు 11, 11:30 దాకా. కానీ ఆమె ఏమడిగినా కూడా కులగణం అంటుంది. కులగణం లేదు, ఏది లేదు. వీళ్ళు ఏదో వచ్చేసి ఊరికనే చూపించినట్లు మా మనుషులు పోతే ఆ మాట, లేదంటే వాళ్ళు ఏం చెప్తున్నారో అర్థం కాలే. దానికోసం మేము ఒక ఆర్టీఓకి కానీ కలెక్టర్కి కానీ ఒక లెటర్ పెట్టి ఒక కంప్లైంట్ ఇవ్వాలనుకుంటున్నాం మేడం మీద. ఇస్తే కానీ అది సరిపోతుంది. లేకుంటే నీకు 4.5 సంవత్సరం ఏం చేశారు? ఈరోజు కులగుణం గుర్తుకొచ్చింది ఈ జగన్ ప్రభుత్వానికి. ఇంతకుముందు అంతా ఎక్కడ పోయినారు వీళ్ళు? ఈ టైంలో వచ్చి చేయడము, రాత్రి 10, 11:30 దాకా ఉండడము. మేము అదే ఆఫీసుకు పోయి మేడం అంటే 5 గంటలకి ఒక్క 2 నిమిషాలు ఎక్కువైనా ఆఫీస్ టైం అయిపోయింది అని చెప్పి మూతాయిస్తారు. ఈ పొద్దు 11:30 దాకా వీళ్ళకి ఆఫీస్కి వర్తిస్తుంది ఇది వాళ్ళ డ్యూటీ. దానికోసమని మేము చాలా దాని గురించి ఖండిస్తున్నాము. మేమైతే ఖచ్చితంగా కలెక్టర్కిను ఆర్టీఓ గారికి ఒక లెటర్ పెడతాం, ఎన్నికల అధికారికి. ఇవన్నీ చేయాలి, ఇవన్నీ పద్ధతి కాదు, ఇది మానుకోవాలని చెప్పి మేము చెప్తున్నాము.